దీంతో దాని పందెం పెట్టే బదులు గుద్ద మూసుకొని లక్కిచ్చిపోయేది మేల్నా, గుద్ద మూసుకొని లక్కిచ్చిపోయేది మేల్నా.
నాకు 30 దిగు.
ఏంలే 30,000 రూపాయలు మినిమం.
వద్దా 30,000 వద్దు నా, నీ కాలు పట్టుకుంటాను ఆయన స్వామి. 30,000 వద్దు నా, నీ కాలు పట్టుకుంటాను ఆయన స్వామి.
పేరు ఆట బి
గుద్ద మూసుకో, ఇంతగా ముచ్చుకుంటేనే ఆట వేయనే. గుద్ద మూసుకో, ఇంతగా ముచ్చుకుంటేనే ఆట వేయనే.
30,000
ఏమి మళ్ళీ ఏం వై నువ్వు ఏమి బెట్టేసిన తర్వాత ఆట
ఆట ఆట
మీదకి వచ్చండి మనుషులు, మీదకి వచ్చండి మనుషులు.
ఏం అవలంటే వేసిన తర్వాత ఆట ఏం అవలంటే 30 నువ్వు ఏమి 30,000 డబ్బు లక్కీ why నువ్వు.
బొమ్మ నువ్వేంది నా ఏట కోడి? ఏంటి మట్టా కోడి గెలిచింది ఏమన్నా? ఏంటి మట్టా కోడి గెలిచింది ఏమన్నా?
ఏంది
కొట్టు.
ఏ డార్లింగ్, దాన్ని దెంగితే గుండెకాయలు ఫ్రై కావాలా?
ఏందిరా వాడు ఏమనుకున్నాడు?
నువ్వు ప్రై గ్రీ అంటే దెంగుతా అంటే చెప్తాను చూడు. నువ్వు ప్రై గ్రీ అంటే దెంగుతా అంటే చెప్తాను చూడు.
జిల్లాలో మొదటి స్థాయి రా మన కోడి.
దెంగునా దెంగునా లెక్క ఇంక రెడీ.
నువ్వు
ఏంది మడ్డ మీ ఇద్దరు వేసి అల్లుకుంటారేసి, ఏంది మడ్డ మీ ఇద్దరు వేసి అల్లుకుంటారేసి.
13 ఏళ్ల నుంచి మంది దెంగుతా ఉంది కోడిడ. 13 ఏళ్ల నుంచి మంది దెంగుతా ఉంది కోడిడ. ఏ టచ్ చేయద్దు బాయ్ పూకా, నువ్వు పక్క ఎనికి బాయ్. ఏమి
ఏ నేను దెంగులేమో మీ కోడి, నేను దెంగులేలే.
ఏ బాదం పిస్తాలు పెట్టి పెంచింది నీ ఏరి గుద్దు కూడా కడుక్కో నువ్వేం వై, నీ ఏరి గుద్దు కూడా కడుక్కో నువ్వేం వై.
20,000 40,000 దెంగుతాం రా.
నువ్వు పెట్టుకో కోడి పందెం. ముందుసారి నాతో పెట్టించే మడ్డ కుడిపించాం, ముందుసారి నాతో పెట్టించే మడ్డ కుడిపించాం.
ఫారెన్ కోడి తెచ్చినారా నాయనా?
తెచ్చాంలే. ఫారెన్ దెంగుతాయి దెంగలేవన్నా, ఫారెన్ దెంగుతాయి దెంగలేవన్నా. మన
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. And thank you, thank you so much.
ఏదైనా కోడి పందాలన్నీ కోళ్ళు లేవు మన చేతిలో, ఎవరు రాలే. ఏది
మంది కోడి తెప్పించినా లేరా మామూలు రాని చిన్న మామూలు అది వచ్చాను చూడు.
చిన్న వాళ్ళతోనా? వాళ్ళతో వద్దు నా పంచాది.
ఈసారి యాడలే మన లెక్క కొట్టేది.
వద్దులేరా నువ్వు ఊరుకుంటారు సార్, మనం లెక్క తినాలా?
ఈసారి ఎంత కొడతాంలే లెక్క?
లక్ష
లక్ష 2 లక్షలు కొడతాం.
లెక్క తిన్నా
13 ఏళ్ల నుంచి మంది దెంగుతా ఉంది కోడిడ. 13 ఏళ్ల నుంచి మంది దెంగుతా ఉంది కోడిడ. మనం బాదం పిస్తాలన్నీ పెట్టిండు.
ఏమమ్మా బాండవా?
ఏ బా బాగున్నా బా హీరో, ఏ బా
బాండా ఏ బాండా
బాగున్నారా?
రొట్టె, లే రొట్టె బాగున్నాను రా.
బాగున్నావా మువా?
బాగున్నా
ఏందా
కోడి ఏ ఊరు తెచ్చామమ్మా?
మాది నాటుకోడి పోయి కడప కోడి ఇది.
కడప. ఫుల్గా దిగమ్మా బా గిత్త.
ఏ టచ్ చేయద్దు బాయ్ పూకా, ఏ టచ్ చేయద్దు బాయ్ పూకా, నువ్వు పక్క ఎనికి బాయ్. ఏమి
ఏ నేను దెంగులేమో మీ కోడి, నేను దెంగులేలే.
ఏ బాదం పిస్తాలు పెట్టి పెంచింది నీ ఏరి గుద్దు కూడా కడుక్కో నువ్వేం వై, నీ ఏరి గుద్దు కూడా కడుక్కో నువ్వేం వై. ఇట్లా ముట్టుకుంటే దెంగుతా నిన్ను అవలాలు దిగినావంటే.
బాదం పిస్తా మీకు తిండి కూల్ లేదు, మళ్ళా బాదం పిస్తా పెడతారా?
100 రూపాయలు దిగాకండి, మేము మీ కోడిని ఓడి దింగుతాం. మా వాడిని ఏమన్నారంటే
లే అది గానగరాలు దెంగద్దు అది. నువ్వు ఏం అవలాలు దెంగుతున్నావు ఏమి?
మామా ఆట ఆట వరకే ఉండు, పర్సనల్ గా తీసుకుంటే కోళ్ళు తలకాయలు రెండు లేచాయి. మీరు ఇంకొకసారి ఇట్లా మాట్లాడినారంటే బాగుండదు చెప్తాను. ఏదైనా కానీ ఆట ఆట
అది అవలాలు దెంగద్దు అది నువ్వు.
తలకాయలు వేస్తారు దానికి.
బాగుండదు మామా.
ఏది నీ గుద్దల దమ్ముంటే నువ్వు ఫస్ట్ పందెంలో గెలిచి చూపేవాయి నువ్వు.
ఏంది ఏందిరా వాళ్ళు?
ఏంది మా కోడి
ఏ మా రొట్టెగాడు 30,000 పందెం పెడతాడు.
ఏదో
30,000 గుద్ద మూసుకొని 5,000 బరువు అయింది, గుద్ద మూసుకొని 5,000 బరువు అయింది.
రే 30,000 పెడతాడు.
నో నగలు లెక్కలేదు, నువ్వే పందాము.
నువ్వు పెట్టరా పింఛన్ లెక్క పెట్టరా మేమది.
మైమది నా మడ్డ ఉందా నైనా?
నువ్వు సతాయాకు రొట్టె.
నేను తేనైనా ఇంట్లో ఉంది, వద్దు.
ఈడ 20,000కి 20,000 40,000 దెంగుతాం రా.
నువ్వు పెట్టుకో కోడి పందెం. ముందుసారి నాతో పెట్టించే మడ్డ కుడిపించాం, ముందుసారి నాతో పెట్టించే మడ్డ కుడిపించాం.
ఒరే ఈసారి కోళ్ళల్లో గెలుచుకుందాం రా నాయనా.
గెలుచుకో, మడ్డ ఊసిపోకుంటే చాలు వీళ్ళతో.
వాళ్ళు మనల్ని ఎట్ట దెంగుతారు చూడు.
అది చూడు, అది కోడి ఎట్టుందో దెంగుతుంది.
లే ఈ శాతగాని మాటలు ఏంటికిలే మీకు అంత డబ్బులు లేకున్నప్పుడు ఏం
నువ్వు మరసగా మాట్లాడు
మావా నువ్వు మళ్ళా చిన్న సూపు చూడకు మావా, నువ్వు చిన్న సూపు చూడకు.
లేకున్నప్పుడు ఏంటికి వస్తారులే గేమ్లు ఆడేదానికి? మళ్ళీ గుద్దలు దమ్ముంటే భయ భయ 1,00,000 రూపాయలు అయ్యి భయ.
మళ్ళా.
నువ్వు గుత్తలో తమ్మునా అరాకు మావా, నీ మర్యాద ఉండదు.
నువ్వు భయ భయ నువ్వు భయ భయ. ఏం రా నువ్వు ఏమే ఏమే 13 ఏళ్ళ నుంచి గెలుస్తా ఉన్నావు మీడ లెక్క ఏమే?
ఏ ఏ మావా మర్యాద ఉండదు చెప్తా చూడు. ఈసారి
పోలీసు వాళ్ళు వచ్చి మాకు సంబంధం లేదు, ఆట ఆడదామంటే ఆడదామంటండి. ఏం
మళ్ళా పోలీసు వాళ్ళు వచ్చి సారుళ్ళు జైలు స్టేషన్లోకి ఎత్తితే మన పండగ ఉండదు, స్టేషన్లో పండగ ఉంటుంది మనకు.
చెప్పి రే, మా రొట్టెగాడు వాళ్ళ అమ్మది పింఛనీ లెక్క 30,000 పెట్టి ఆడుతున్నాడు.
30,000 పింఛనీ లెక్క మేమే గేటుకు వస్తుంది, వచ్చేది 3,000 వస్తుంది. 30,000 పింఛనీ లెక్క మేమే గేటుకు వస్తుంది, వచ్చేది 3,000 వస్తుంది.
3 నెలలు 10 నెలల లెక్క పెడుతున్నాం, 30,000 కడతాం దానికి పందెం.
మా అమ్మ 10 నెలలకు అంత అయిపోయింది.
నువ్వు నోరు మూసుకోరా.
నాకు లేదు నైనా.
రే మేము పందాలు ఆడుతున్నాం, నువ్వు ఉండండి పెట్టండి పోలీసు వాళ్ళకని చెప్పావు. ఉండు, నేను చెప్పిన ఊర్లో మన వాళ్ళందరూ చెప్పిన పిల్లలు కూడా చెప్పర్లే.
నువ్వు అల్లర్నా మడ్డ ఉన్నా ఇటు చెప్తే ఏంటి చెప్పర్నా, అల్లర్నా మడ్డ ఉన్నా ఇటు చెప్తే ఏంటి చెప్పర్నా.
నువ్వు రే కోడి పందెం ఆడేది మేలు, ఆడుకొని ఉండేది మేలు రా పండగ పూట.
వద్దులేనా వద్దులేనా, నాకు సంబంధమే
కోడి వ్యాపారం పోయి
చేతగా నా కొడుకు అంత ఆడుతున్నా నేను.
నాకు లెక్క లేదు. నా
నువ్వు అర్చద్ర, మీ అమ్మ పింఛనీ లెక్క నా కాడ పెట్టింది, కానీ మీ అమ్మ పింఛనీ లెక్క నా కాడ పెట్టింది.
నాకాడ 500 ఉంది. నా మేము బీ బయటకి 500 ఉంది, మేము బీ బయటకి 500 ఉంది, అంతకంటే ఎక్కువ లేదు.
వాళ్ళు వాళ్ళు కొట్టాడు, వాళ్ళు చిగ్గులే అంటున్నారు. మామ నువ్వు మరసగా మాట్లాడు.
వీళ్ళు ఏంది
నా నీకాడ 500 ఉందిరా.
ఏంది
కాదులే రొట్టె. ఇప్పుడు నువ్వు ఆడతావా అవలేలు దెంగుతావు నువ్వు గేమ్ ఆడతావు అవలేలు దెంగుతావు నువ్వు అంతే.
ఓ 500 పందెం బాగా చెప్పాను.
ఓవరాక్షన్ ఏం రా ఏమి ఏమి దెంగుతా నేను ఏమి అరుస్తావు నువ్వు ఏమి ఏమి మళ్ళీ ఏం వాయి నువ్వు లాస్ట్ ఇయర్ కూడా అట్లా చేసినావు ఏమి?
500 దిగు, ఎంత మటుకు దిగుతాము? ఎవరు
పోయిన సంవత్సరం ఎట్లా వాయి చేసింది నువ్వు?
మేము జీడిపప్పు పెట్టి పెంచినాం మన కోడిని. నా మాట మనం గెలుస్తాం రే సారి.
నువ్వెందుకు నన్ను ఇంతగా సర్దాయితున్నావు? నువ్వు గుద్ద మూసుకొని నీది వట్టాత్రం ఉండు, సాయంత్రం వరకు ఉంది ఆట, ఉండు.
కాదురా, జీడిపప్పు పెట్టి పెంచినారా? నేను ఫారెన్ కోడి తెచ్చినారా నాయనా?
తెచ్చాంలే. ఫారెన్ దెంగుతాయి దెంగలేవన్నా, ఫారెన్ దెంగుతాయి దెంగలేవన్నా మన దీని మీద
రే నువ్వు ఏం భయపడాక, నేను పెద్ద మంది కోడి కూడా మంది ఒక జాతి పోటీ మీ సవాల్ కొట్టరా. ఏ గెలుస్తాం డే, మిమ్మల్ని తొక్కుతాం.
తెచ్చామవ్వా, తెచ్చాం మేము. మో ముందే చెప్తున్నామా
ఎంత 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 వేస్తున్నావు పందెం? ఎంత?
ఏ 30,000 పింఛనీ లెక్క.
మో 500 ఆటము
ఏ నోరుమూరా పెంటి నా కొడక, 30,000 పెంటి ఆట లెక్క ఒప్పుకో.
గుద్ద మూసుకొని 200 కడతామవ్వా.
30,000 ఒప్పుకో, నా మాట నువ్వు.
30,000
30,000 మన కోడి మీద ఒట్టు, నీ మీద మాట 30,000 పందెం.
30,000 అంటారా? ఏ
నీకు ఆటలుంటే తగులు తారా తీసుకో తక్కువ.
నీది సో ఉందిలే.
నాకు తెలియదు రాదు ఆట, అందుకే నీ మీద వేసిన.
గుద్ద మూసుకొని నన్ను ఎందుకు మంటలు పాలు చేస్తావు?
వస్తాం మామ 10 నిమిషాలు. కోడి తీసుకుని
10 నిమిషాలు లేదు, నా లౌడలో ఏం లేదు, పో
లే ఫస్ట్
నువ్వు ఈడే ఉండి నేను కోడి తీసుకుని వస్తాడు.
నా గుద్ద మూసుకో.
కోడిని తీసుకోపోలే
ఏం లేదులేమ్మా, అంత అయితే ఆట తెగిలేమ్మా మేము.
నువ్వు. అవలేలు దెంగ తప్ప నువ్వు తీసి దెంగుతాం ఇంకా.
ఎవరు మటగారు తెగారమ్మా?
మళ్ళీ ఏం వాయి ఎరుపుకున్నా ఏమి అన్ని అవలేలు దెంకుడు కూర్చోయినావు ఏం దెంగుతావు
మీది కోడి దెంగుతుంది, మా దెంగదు. మాది వచ్చాది, మా కోడి వచ్చాది ఉండు.
మన కోడి తెచ్చినాలేరా, కోడి తెచ్చినాలే.
కోడి చూర్రా ఇది.
తీరా
గుద్ద మూసుకున్నది బయలుదేరి కోడినా ఎగిరి చేటలు ఎందుకున్నా? దీంతో దాన్ని పందెం పెట్టే బదులు గుద్ద మూసుకొని లక్కించిపోయేది మేలునా, గుద్ద మూసుకొని లక్కించిపోయేది మేలునా.
నాకు మెంటల్ తెప్పియాక రొట్టె.
నా లౌడాల పెట్టాలి నా కోడి చూడు.
కోడి గెలుచాదిరా.
బయలుదేరి కోడి నాది చికెన్ నా మామూలుగా తిని అది సున్నది. దీని దెంగితే కేట పండుకుంటుంది నా, దెంగితే కేట పండుకుంటుంది నా.
ఒరే తెలుగులే 30,000 ఆట, 30,000 పందెం బెయ్
నా వద్దునా,
లే అదే
బెయ్
దెంగున్నా ఎంత మన దెంగుతుందో.
పట్టు నువ్వే ఆడు. ఏందనుకున్నాను ఫారం కోడి?
ఫారం కోడి అంటున్నావు కదా నమ్ము.
నీకేం చెప్పినా నేను?
మన ఊరు బైరవ కోడి ఉన్నట్టుందినా.
ఫారం కోడి అంటారు దీన్ని. నేను ఫారం కోడి అన్నా, నువ్వేమన్నావు?
ఫారం బైలర్ కోడి.
ఫారం కోడి అన్నా నేను.
నువ్వు తమస్కో ఫారం కోడిలే.
సతాయి కాకుండా ఉన్నారు.
బే
అదే లే,
బే
ఊపండి. ఏ 30,000 పందెం,
ఇది సలార్ కోడి, ఇది సలార్ది ఇది.
30,000 ఆట.
నా దెంగదు, నాది పక్కన దెంగపోనాది.
ఒరే నువ్వు సామి
లే రొట్టె,
ఉన్నా నీ గాలంటే ఎట్టో దెంగ చిచ్చాను. 500 తీసుకో పానా ఇంటి నుంచి, పానా పదా పానా ఇంటి నుంచి.
లే రొట్టె,
లేదులే, పై పందెం మా కోడి దెంగుతుంది.
మామా
లే రొట్టె, నువ్వు డబ్బులు వేసినప్పుడు నువ్వు ప్రామిస్ చేసినావు కథలు దెంగొద్దు. నువ్వు ఏం గుద్ద మూసుకుని అవలాలు దెంగుతున్నావు ఏమి రొట్టె?
గుద్ద ముసుకో మామ.
ఏమి ఏమి మళ్ళీ ఏం వాయి నువ్వు ఏమి
మాసి మాసి
ఆట ఆట
నా లోడలాట ఆడ మీదకి వచ్చాంటే మనుషులు, నా లోడలాట ఆడ మీదకి వచ్చాంటే మనుషులు.
బెట్టేసిన తర్వాత ఆట ఏం అవలంటే వేసిన తర్వాత ఆట ఏం అవలంటే
గుద్ద ముసుకో, ఆడ మీదకి వచ్చారు మనుషులు. నువ్వు గుద్ద ముసుకో, ఓడిపోతే లెక్క కొట్టి ఆడ నుంచి లెక్క లెక్క.
మన గెలుస్తుంది. గుద్దలో ఊపు దీనికి, ఊపురా.
నీ గుద్దలో ఊపుతారా ఫస్ట్, నీ గుద్దలో ఊపుతారా ఫస్ట్.
నాకు మెంటల్ ఇది బాగా గెలుస్తుంది. ఊపు సోలలో.
నో
ఇదిగోనా ఉడిసి చెప్తా. దారం ఇప్పకు.
నువ్వు తీసుకోరా ఫోను, తీసుకో, ఆట తీసుకో.
తీలే మన రొట్టె తీలే నువ్వు.
దింగుతుందిలే 30,000 ఒకటి.
నా దెంగదు నా అర్జున్ ఖర్చు నా అప్పుడే
ఏ మనం విన్ అవుతాం రా. 30,000
మధ్యలో విన్ను. నా మడ్డ నోడిపోకుంటే చాలు, నా మడ్డ నోడిపోకుంటే చాలు.
30,000 లెక్క వస్తుంది రా.
ఉన్నా వద్దునా రాన్న పదం నా కొంపకు.
మరి ఇది గెలిస్తే 30,000 లెక్క. ఇది ఫారం కోడి రా,
ఉన్నా నీ కాళ్ళు పట్టుకుంటాను నాయనా, నా దాన్ని స్పీడ్ దెంగు.
ఫారం కోడి రా.
ఉన్నా నీ కాళ్ళు పట్టుకుంటాను నాయనా, నా దాన్ని స్పీడ్ దెంగు దెంగుతుందని స్పీడ్ దెంగు.
ఒరే
పారకొల్లేదు నా లోడ బయలు కూడా దెంగొచ్చావు.
అరే ఇది ఫారంలో తెచ్చినా సూదులు వేసి పెంచినాం దీన్ని, దెంగుతా చూడు ఇప్పుడు. నువ్వు సతాయి
ఉన్నా దెంగదు నా వద్దు నా. అది చూడ ఎంత దట్టంగా ఉందో
దారం పట్టుకో, దెంగొని పోయి
దారం పట్టుకో. డ్రే 30,000 ఆట
బా. నా వద్దునా వద్దునా, నీ కాళ్ళు పట్టుకుంటానా వద్దునా.
మనోడు మన
మనం గెలుస్తాం రొట్టె.
నా గెలిచాను ఏందిరా నువ్వు? నేను ఎంత బతుకుంటా మడ్డ నీది కాదు లెక్క నా మీద పోయింది.
మన రాయలసీమ కోస్తాంధ్ర జిల్లాలో ఆంధ్రప్రదేశ్ లో రొట్టెగాని కోడి ఫస్ట్ ప్రైజ్ కొడుతుంది.
నా మడ్డ నన్ను ఏం కొట్టదు, నువ్వు గుద్ద మూసుకొని కోడి పక్క పెట్టినా. నా మడ్డ నన్ను ఏం కొట్టదు, నువ్వు గుద్ద మూసుకొని కోడి పక్క పెట్టినా.
మనకి వాళ్ళ కాడ మానం పోతుంది మనకు.
అది సంపి దెంగుతుంది, నేను తలకాయ తీర్చా.
వాళ్ళు ఎచ్చల కూతలు కూసే దీనికేనా?
నీకు ఆడుందిరా మానము, నాకు అర్థం కాలే.
మామా నువ్వు మర్యాద మాట్లాడు మామా. నువ్వు ఎగసాలు దెంగుతున్నావు మామా.
లే నువ్వు అవలేలు దెంగద్దులే, నువ్వు అవలేలు దెంగద్దులే నువ్వు.
ఎంతసేపు మామా?
మరి పెట్టేసి ఎంతసేపు అయింది వా ఏమే?
నా అర్థమైపో మామా. నువ్వేంది నా ఏట కోడి?
30,000 డబ్బులు లక్కీ why నువ్వు.
ఏంటి మట్టా కోడి గెలిచింది ఏమన్నా? ఏంటి మట్టా కోడి గెలిచింది ఏమన్నా?
ఏంది గెలిచింది? మరి గెలిచకపోతే దెంగు ఆడు వాయ్, ఏం అవతారం లేదు.
మేము ఆడమ్మా.
మేము పెంటి నా కొడుకు ఆడు బా, మేము ఆడలేము. పెంటిగాడు
లే మా
నో
నోరు మూసుకో.
30,000 లక్కీలే.
పెంచినా కొడుక నాకు నో నన్ను ఏంది ఏం నడతావు అనుకున్నావు నైనా?
ఇంకేమనాలా? పేరు ఆట బి.
గుత్త మూసుకో, ఇంతగా ముచ్చుకుంటే ఆట వేయనే. గుత్త మూసుకో, ఇంతగా ముచ్చుకుంటే ఆట వేయనే.
30,000 ఆట కొడతాం రా మనం.
ఉన్నా దెంగలేమన్నా వద్దున్నా నైనా. నన్ను నేను పోతాలే, నన్ను వాడుకో. నీ కోడి నువ్వు తెచ్చుకునే నువ్వు వాడుకో, నాకు సంబంధం లేదు.
రే
నేను చూస్తా అంతే.
నువ్వు పందెం నీకు పందెం కట్టింది చూడు మామ,
నేను
పందెం కట్టింది ఈడే.
వాంత తెంగించుకో నువ్వు.
లెక్క కట్టాలి.
నువ్వు గుత్త మూసుకో మామ. ఎవరు మామ 30,000 కొప్పించి తొడగొట్టించింది? నువ్వు చూసినావు కదా మామ, మళ్ళా నన్ను మాటలు కొట్టించారు మామ.
రే నువ్వు
లే ఏం వై నువ్వు ఆట అంటే ఆట ఆట ఆడాలి. ఏం వై నువ్వు అవతారాలు దెంగుతావు ఏమి?
తమాషాలు ఆటగాడ ఏంది నీది?
గంట సేపటి నుంచి ఏమి? 30,000 లెక్క ఈ కట్టిపోవాయి, లేకపోతే అవతల దెంగుతా నేను ఇప్పుడు. ఏమి?
ఆట పేరా?
మాది గెలుస్తుంది ఈడ.
దెంగుతుందని.
నాకు మెంటల్.
పక్క, ఏయ్, నా లౌడాల మెటల్ పక్క ఆ దెంగనా?
ఒక ఆట జరిగినరా దెంగుతా. ఫస్ట్ రౌండ్ దెంగనీనా?
దెంగలేదులేనా, వద్దులేనా.
ఒరే, మన జిల్లాలో మొదటి స్థాయి రా మన కోడి.
దెంగునా, దెంగునా, లెక్క ఇంక రెడీ అయినావులే. దెంగునా, దెంగునా, లెక్క ఇంక రెడీ అయినావులే.
పింఛన్ లెక్క మేము డబల్ చేస్తలేరా? పోయినసారి పోయిన సంపాదించలేరా?
శాత కాదులే ఈ రొట్టెగానికి. నేను చెప్పింది లేదా పవన్?
ఈసారి ఉండేది ఉండిచ్చే చాలు.
ఈ నాయన శాత కాదులే వీనికి, దెంగలేడు ఈడు, రొట్టెగాడు ఈడు.
ఏం కళ్ళలో నీళ్ళు వచ్చినాయిరా ఊరోళ్ళు
అంతా అవులే దెంగుతాడు ఈడు, ఈడంతా మడ్డ కుడిపిచ్చాడు ఈడు.
మామా, నువ్వు ఎచ్చలు వేయాల్సిన అవసరం లే. నువ్వు కదర సక్కేసుకుని వచ్చావని ఏదో నువ్వు ఎచ్చ నైనట్టు కాదు మామ, ఏ పిల్లగా 30,000 లెక్క దిగి పోదామని బాగా రెడీ ఇచ్చావే.
ఏం భయ్? ఏం భయ్, ఏం అరుస్తావు నువ్వు? మరి డబ్బులు ఇలా నువ్వు ఏం అవులాలు దెంగుతున్నావు ఏమి? ఎంతసేపు నిలబడాలి భయ్? మాకు ఊర్లో అంతా మేము గేమ్లు ఆడుతా ఉంటాడు.
ఆట లౌడా, మీరు లౌడాల కోడి. రే, దెంగుతాది లేరా, నువ్వు గుద్ద మూసుకో. వచ్చి నా దెంగదు, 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 దెంగదు అంటే ఏంది దెంగేది కోడి?
ఏ, అది.
ఉన్నా.
నీకే నమ్మకం లేదు. 30,000 పెట్టి నీకే నమ్మకం లేకుంటే ఎట్రా?
ఉన్న దెంగదని నాకు తెలుసు, అందుకే నమ్మకం లేకుండా పెట్టలే.
ఒరే స్వామి రామని, నువ్వేందిరా మేము కొట్టలేమని? యాడ్ నుంచి రా, ఫారెన్ నుంచి తెప్పించిన ఇంజక్షన్.
మామ, ఒకట మామ, ఒకట 500 ఆట ఆడదాం.
500, 30 దెంగు.
30,000 రూపాయలు మినిమం.
30,000 వద్దు నా, నీ కాలు పట్టుకుంటాను ఆయన స్వామి. 30,000 వద్దు నా, నీ కాలు పట్టుకుంటాను ఆయన స్వామి.
మీ అమ్మ పింఛన్ లెక్క ఏం
మీరన్నా పోనీ నాయన. మామ, నువ్వు ఇంకా అద్దుమాన మామ, నువ్వైతే ఇంకా.
ఏం రా నువ్వు?
పింఛన్ లెక్క ఈ రోజు ఇక్కడ పెట్టిపోతున్నా. 30,000, 30 రొట్టె కావాలమ్మ పింఛన్ లెక్క ఒకటోసారి. ఇచ్చురా, ఆని, బెయ్.
గెలిచిలే, గెలిచిలే నువ్వు. లే, సలార్, గెలిచిలే నువ్వు.
బెయ్.
గెలిచిలే.
దెంగ, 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 ఎత్తు.
ఇదేంద్ర, ఇదేంద్ర మోసం? ఇదేంద్ర ఇది మోసం? కోడి న్యాయంగా మంది గెలిచే కోడి రా మంది.
గెలిచే కోడిని మడ్డ అట్ట దొబ్బుతారా ఎవడన్నా?
ఎవరు దొబ్బినారు భయ్?
ఏ, చచ్చిపోతాది మీ కోడి.
యాది మా కోడా? ఏ, సలార్ చేసిన కోడి అది.
ఊపు, ఈడు, ఊపు, ఈడు గుద్దలో ఊపు.
లే, మనం కూడా ఊపుదాం ఉండలే.
గెలిచే కోడి రా మంది. చ్చ.
ఏ, గుద్ద మూసుకున్నా పోతాదని తెలుసు, మళ్ళీ మానం తీసుకుంటేకి లక్క వదిలికుంటేకి అంత తయారైన ఉన్నావు నువ్వు. నువ్వేమన్నా వాళ్ళతో డిమాండ్ మాట్లాడుకున్నావు పక్క పోయి 15,000, 15,000.
మానం తీయక రొట్టె ఏడన్నా పండగ పూట.
గుద్ద మూసుకోనా, గుద్ద మూసుకో, మళ్ళా మాడతావు. ముగ్గురు కలిసి నా 30,000, 10,000, 10,000 మంచుకో.
కొట్టు, ఆట కొట్టు.
ఏ డార్లింగ్, దాన్ని దెంగితే గుండెకాయలు ఫ్రై కావాలా?
ఏందిరా వాడు ఏమనుకున్నాడు?
నువ్వు ఫ్రై గ్రీ అంటే దెంగుతా అంటే చెప్తాను చూడు. నువ్వు ఫ్రై గ్రీ అంటే దెంగుతా అంటే చెప్తాను చూడు.
మనం మర్చా
ఆ, మా కోడి నేది దెంగితే మీ కోడి అంటే మే, నువ్వు దెంగితే దానికి ఒట్టకాయలు బయటికి రావాలా? ఉలవలా. ఒట్టకాయలు బయటికి రావాలా? ఉలవలా.
ఏం తిడుతున్నావు నా కోడి?
ఎంగో, ఎంగో, మా కోడి పులిలే.
వేయలేను, బెట్ వేయలేను, బెట్ వేయలే.
కాదు, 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 కాదు. ఉండు, ఉండు చెప్తా. నో, కోళ్ళ పక్కన దెంగి మీ ఇద్దరు కొట్టుకోండి.
ఏంది రొట్టె, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది మడ్డ మీ ఇద్దరు వేసి అల్లుకుంటారేసి? ఏంది మడ్డ మీ ఇద్దరు వేసి అల్లుకుంటారేసి? ఏం కట్టెలు పోటీ ఏమైనా కట్టెలతో ఇంకోటి మీ చెరకు కట్టెలు ఇచ్చా.
చేయి పట్టుకో. గెలిచింది మీరే, 130 లెక్క కట్టించుకోండి. గుద్ద మూసుకోరా పూక, గెలిచింది కట్టు.
ఆ?
ఇంకా సావలే ఏట్లు వల్లే.
రే, అది పెంటి కోడి నువ్వు తెచ్చింది, గబ్బునా సొద్దు కోడి తెచ్చినావు నువ్వు.
నేనా?
ఆ?
నువ్వే కదా తెచ్చింది నా మీద. అనుకున్నా నాకేదో మెట్టెట్టుంది, నాకు నీతో రావడం నాకు గుద్ద ఫస్ట్ వచ్చాను.
పండగ పూట.
కోళ్ళ అయ్యి ఇయ్యి అని అడిగినా.
పండగ పూట చావలే ఈ లక్కీ.